భూలోకంలో మనకి ఏది ఆశిస్తామో అది జరగకపోతే అది కావాలి అని దాని కొరకు మేము ప్రాకులాడుతుంటాం, ప్రయాసపడుతుంటాం. అలాంటిది మనల్ని చాలా డేంజర్. మరి ఎలాంటి వేటగాడిలో నుండి తప్పించుకోవటానికి మనం దేవుని దగ్గరకు రావాలి. ఎందుకంటే ఈరోజు మనము ఏమంటే దేవునిలో బ్రతికేటప్పుడు మనం పై పైన చూడకూడదు, దేవుణ్ణి లోతులోకి వెళ్ళి ఆలోచించాలి. ఎందుకంటే పై పైన నడుచుకుంటూ పోతే కింద వాళ్ళు వేస్తే ఒక కాల చిక్కితే ఆలోచన అంటే దేవునిలో నీ జీవితాన్ని నడిపిస్తున్నప్పుడు, సాగించుకుంటున్నప్పుడు మనకంటూ ఒక ఆలోచన, మనకంటూ ఒక తెలివి, మనకంటూ ఒక వివేకము అనేది ఉండాలి. అలా లేకపోతే మనం వలలో చిక్కుకుంటాము. దీనినే ఒక్క మాటలో బైబిల్ భాషలో బుద్ధిహీనత అంటాడు. బుద్ధిహీనత అంటే ఏదో కాదు, ఇది ఆలోచించి నడుచుకోవాల్సినటువంటి తీరు, ఆ విధానం. అలా లేకపోతే మనము చిక్కిపోతామండి. చిక్కిపోతామా? ఎందుకంటే వలలు అనేది ఎక్కడ పెడతారు? సహజంగా నేల మీదనే పెడతారు. ఆ నేల మీద పడేటప్పుడు మన కాళ్ళకు చిక్కకుండా ఉండాలంటే మనం ఎలా నడవాలి? పైకి చూసుకుంటూ నడతామా? మనం ఏం చేస్తాం? పైకి చూసుకుంటూ నడతాం, ఏ కింద మంచి దారే ఉంది కదా అని. అలాంటి టైంలోనే అపవాదేస్తుంటుంది. నిజమేనండి. కనుక మనము మన భక్తి జీవితంలో మనకు తెలిసిన వాక్యమే కదా, మనం ఇదే కదా అదే కదా అని పై పైన మెరుగులతో మనము మనం జీవించుకోకూడదు. అందుకే లేఖనాలట ఎలా చదువుతారట? పై పైనే చదువుతూ ఉంటారట, లోతులోకి వెళ్ళి ఆలోచించుకోరట. పై పైన చదవటం వల్ల నీకేమర్థమవుతుంది? పై పైన ఉండటం వల్ల మనకేమర్థమవుతుందండి? ఏమి కాదు, మనం మోసపోతాం. కనుక నేల మీద పడే ఉచ్చులు కూడా కొన్ని ఉంటాయి, వాటిని మనం తప్పించుకోవాలి.